జరిగినటువంటి రోటిబండ తండా వికారాబాద్ జిల్లాలో జరిగినటువంటి దాడిని ఒకవైపు బాధగా చెబుతూ, మరోవైపు ఆ సంఘటన జరగడానికి గల కారణాలు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఫార్మా కంపెనీకి దాదాపు 1300-1400 ఎకరాలు మరి దారదత్తం చేస్తూ ఇవాళ పేదవాడి భూమిని లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డలు, లంబాడి బిడ్డలు ఇలా ఆరోపిస్తూ, మేము మనస్ఫూర్తిగా ఆ యొక్క ల్యాండ్ని మేము ఫార్మా కంపెనీకి ఇవ్వము, మీరు ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకోవాలి, మా వైపు నుంచి భూములు ఇవ్వమని చెప్పేసి వాళ్ళు కుండబద్దలు కొడుతూ ఆ తీర్మానంలో అక్కడ జరిగినటువంటి కలెక్టర్ దగ్గర వాళ్ళు వాపోయినా కూడా ఇక దాదాపు 4-5 నెలల నుంచి జరుగుతున్నటువంటి ఈ ఘర్షణ సంఘర్షణలు నిన్న వాళ్ళు అవుట్ అయ్యారు. అందుకోసమే నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను, సేవాలాల్ సేన నుంచి రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు ఒకవేళ మెచ్చి మీరు ఏదైతే డిమాండ్స్ పెడతారో, ఏదైతే మీరు వాళ్ళకి ఇస్తున్నటువంటి ఏదైతే అవకాశాలు ఇస్తారో, ఆ అవకాశాలు ఒకళ్ళు నచ్చితే, వాళ్ళు మెచ్చితే కానీ వాళ్ళు తీసుకోవాల్సింది. కానీ మీరు బలవంతంగా ఇవాళ ఏదో సినిమాల లెక్క సినిమా సీన్ని క్రియేట్ చేసి ఇవాళ వాళ్ళని, బంజారా బిడ్డల్ని, గిరిజన బిడ్డల్ని అన్యాయం చేసి లాక్కునే పరిస్థితి చేసుకోవద్దని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఇవాళ అరెస్ట్ చేసే దాంట్లో అసలు దీని వెనుక ఎవరున్నారు కుట్ర? వాస్తవంగా ఇవాళ అక్కడ జరగరాని సంఘటన జరిగింది. అంత అనాగరికంగా బంజారా బిడ్డలు ఎవరు లేరు. కానీ ఆ సంఘటన చూస్తే బాధించింది. అంటే ఏ మేరకు వాళ్ళలో ఆ తీవ్రత ఉంది అనేది మనం గమనించాలి తప్ప దాన్ని మీరు వ్యతిరేకంగా చిత్రీకరిస్తే వ్యతిరేకంగా కనిపిస్తుంది. ఒక పాజిటివ్ వేలో చూస్తే ఇది పాజిటివ్ కనపడుతుంది. అంటే ఇంత భయంకరమైన భయాందోళనలో ఒక ఐదు తండాలు ఉన్నాయంటే ఆ తండా చుట్టుపక్కల ఉన్నటువంటి మరి గిరిజన బిడ్డల భూములు పోతున్నాయని చెప్పేసి బాధించి ఆక్రోదన చూపించే క్రమమే తప్ప దీన్ని వేరేలా చిత్రీకరిస్తే ఇది పెద్ద, ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకమనేది కనబడుతుంది. ప్రభుత్వానికి ఇవాళ అది ప్రభుత్వానికి వ్యతిరేకమా కాదా అనేది తేల్చాలంటే వాస్తవ వాస్తవాలు, పూర్వపరాలు అక్కడ ఒక కమిటీ వేసి తేల్చి ఒకవేళ వాళ్ళు ఇస్తానంటే తీసుకోండి తప్ప బలవంతంగా మీరు ప్రైవేట్ కంపెనీ, ఫార్మా కంపెనీకి ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ చేస్తే ఖచ్చితంగా సేవాలాల్ సేన ప్రతిఘటిస్తుంది, అన్ని జిల్లాల్లో యాజిటేషన్ కూడా చేస్తారని చెప్పేసి మేము సేవాలాల్ సేన జాతీయ కమిటీగా, సేవాలాల్ సేన స్టేట్ కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా ఎవరైతే 50-70 మంది ముందు అక్రమంగా ఏదైతే కేసులు పెట్టారో ఆ కేసులు కూడా విత్డ్రా చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వము. ఇట్లాంటి ఒక ప్రైవేట్ కంపెనీకి ఒక దారదత్తం చేసే క్రమంలో ఇంత పెద్ద ఎత్తున ఒక ట్రైబల్స్ మీద, ఒక 70-80 మంది ట్రైబల్స్ మీద కేసు పెట్టడం కూడా సేవాలాల్ సేన తీవ్రంగా పరిగణిస్తా ఉంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, ఇది ప్రజల పక్ష ప్రభుత్వం అనుకుంటా ఉన్నాము, కానీ ప్రజల వ్యతిరేక ప్రభుత్వం అవ్వకూడదని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.